బుడ్డోడా, అన్న డోర్ పెట్టుకున్నారా? రక్షిత్, హే తన్వీర్, డోర్ తీరా. తన్వీర్, డోర్ తీరా లోపలి. డోర్ తీరా, ఏం చేస్తున్నావు లోపల?
బొమ్మలు బంద్ చేస్తున్నాను. ఐస్
అవతల డోర్ కూడా లేదు, అవతల కూడా డోర్ పెట్టింది.
ఐస్ క్రీమ్ తెచ్చుకోవడానికి వెళ్తున్నాము.
ఐస్ క్రీమ్ రా, chocolate ice cream.
Laddu, మనం వెళ్దాం పద, ఐస్ క్రీమ్ తెచ్చుకోండి.
మమ్మీ ఐస్ క్రీమ్ పోతుందిరా. హలో హాయ్ ఫ్రెండ్స్, మీకు ఎందుకంటే చిన్నపిల్లలు ఇలా చేస్తూ ఉంటారు, మీకు ఎప్పుడన్నా అయితే చూడండి. ఎందుకంటే వాళ్ళు డోర్ వెళ్ళి లాక్కేసుకున్నప్పుడు వాళ్ళకి ఇష్టమైనది ఏదైనా తీస్తామంటే వాళ్ళే తీస్తారు, లేదంటే ఎందుకంటే వాళ్ళు టెన్షన్ పెట్టకండి. టెన్షన్ పడితే వాళ్ళు డోర్ తీయలేరు, భయపడిపోతారు. ఇంకా మీకు మంచి సలహాలు ఏమన్నా ఉంటే కామెంట్లో చెప్పండి. Thank you. చిన్నపిల్లలతో పెద్ద ప్రాబ్లం అయిపోతుందండి. మా వాడు ఇప్పటికీ 3 టైమ్స్ 4 టైమ్స్ అండి ఈ రోజుతో కలిపి ఇలా. దీనికి అవతల బాత్రూమే ఉంటుంది, ఎందుకంటే ఏసీ పెడదామని చెప్పి విండోస్ ఏం ఇట్లా పోతాడు, ఏమైనా ఎత్తుకొని పోతాడు, లోపలికి పోయి డోర్ వేసేసుకుంటాడు, తీస్తలేడు. హే తీరా, హే ఈ మా వాడు చేసే పని.